ఓం గంగణపతే నమ ఐం సరస్వత్యే నమ శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయణమూ నమ యాదేవి నమస్తస్తే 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 నమో నమ జయ గురు దత్తాత్రేయ నమ కృష్ణాయ గోవిందాయ వాసుయోన్నమా గురు దత్తాత్రేయ నమ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథర్మ మీకంతా కూడా జ్యోతి సంబంధమైన విషయాలు కానీ మీకంతా కూడా పరిహారాలు అంతా కూడా చెప్తున్నాను మనం ప్రధానంగా ప్రతి ఒక్క మనిషికంతా కూడా ప్రధానమైన విషయాలతోటి జీవితంలో అంతా కూడా అకాల కష్టాలు ఆర్థిక ఇబ్బందులు కానీ ఆర్థిక సమస్యలు కానీ ఆ ఏ పని మొదలు పెట్టుకున్నా కానీ సకాలంలో ఆ పని కాకుండా ఉండడం ప్రధానంగా అంతా కూడా ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారా మరియు ఈ యొక్క ఇంట్లో చికాకులు కానీ అకాల కష్టాలతో కానీ బాధపడుతున్నారా మరియు ఇంట్లో అంతా కూడా ధన సంబంధమైన విషయాల్లో అంతా కూడా ప్రతి విషయంలో కూడా బాధపడుతున్నారా దీనికి సమస్యలు ఏంటి ప్రధానంగా దీనికి సమస్యకి కారణం ఏంటి దీనికి విశ్లేషణ అంతా కూడా చేయడం జరుగుతుంది ప్రధానంగా అంతా కూడా ఎవరి వ్యాపారంలో కూడా అనుకున్న స్థాయిలో అంతా కూడా మీకు ధన సంపాదన రాకుండా బాగా అంతా కూడా నరకొషుతో బాధపడుతున్నారా ఇటువంటి అంతా కూడా ప్రధానంగా ఏ యొక్క జాతక ప్రభావం వల్ల ఏ యొక్క గ్రహస్థితి ప్రభావం వల్ల మీకంతా కూడా ఇబ్బంది జరుగుతుంది ప్రధానంగా అంతా కూడా ప్రతి విషయంలో ప్రతి మానవుడి జీవితంలో ప్రతి ఒక్క మానవుడు కూడా ఈ యొక్క మనిషి కూడా ప్రధానంగా ప్రతి ఒక్క మనిషి కూడా ఈ యొక్క సమస్యతో బాధపడుతూ ఉంటారు ఖచ్చితంగా ఏ రాశి వాళ్ళైనా కానీ ప్రధానంగా మేషాది ద్వాదశ రాశి వాళ్ళైనా కానీ ప్రతి ఒక్క సమయంలో వాళ్ళ జీవితంలో ఈ యొక్క బాధ అనే సమస్య అనేది అందరి అందరి ఇంట్లో ఉంటుంది ప్రధానంగా ఆర్థిక సమస్యలు కానీ మరియు పనులు ఏ పని మొదలు పెట్టుకున్నా సకాలంలో జరగకపోవడం కానీ ఇంట్లో అనారోగ్య ఇబ్బందులు కానీ ప్రధానంగా చూసుకుంటే నరఘోషతో బాధపడడం కానీ శత్రుపీడ శత్రుభయంతో బాధపడడం కానీ ప్రతి విషయంలో కూడా మాకంతా కూడా మంచి జరగాలనుకుంటే కనుక మీకంతా కూడా కష్టాలు జరుగుతూ ఉండడం కానీ ఇటువంటి వ్యతిరేకమైన ఫలితాలు రావడం కానీ ఇటువంటి కారణాలంతా ఏంటి దీనికంతా కూడా పరిష్కారం ఏ రకంగా జ్యోతిష ప్రామాణికంగా శాస్త్ర ప్రామాణికంగా అంతా కూడా పరిష్కారం ఏంటిది అనేది తెలుసుకుందాం ప్రధానంగా చూసుకుంటే నరఘోష నరపీడ నరశాపం శత్రువాదలు శత్రుభయాలు శత్రువాద నివారణ అంతా కూడా ఇటువంటి పరిష్కారాలు చేసుకోవాలి ఈ యొక్క పరిష్కారం అంతా కూడా ఈ యొక్క వీడియోలో అంతా కూడా ప్రతి ఒక్క మేషాది ద్వాదశ రాసుల వాళ్ళకి గ్రహాల యొక్క కార్యకత్వం అంతా కూడా చూచుకుంటూ ఈ యొక్క గోచార చక్రవశాత్వం అంతా కూడా చెప్పుకోవడం మరియు విశ్లేషణ చెప్పుకునేసి ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి ఆధారంగా ఈ యొక్క ప్రతి ఒక్క జాతకుడికి అంతా కూడా మీ ఇంట్లో కష్టాల నుంచి బయటపడడానికి మార్గం అంతా కూడా చెప్పడం జరుగుతుంది మీకంతా కూడా జ్యోతిష్య ప్రామాణికంగా శాస్త్ర ప్రామాణికంగా ఈ యొక్క పరిష్కారం చేసుకోవడం వల్ల మీకు శత్రుభయాలు కానీ నరఘోష కానీ నరబాధ నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది ప్రధానంగా ఎవరి జాతకంలో అయితే కనుక ఈ యొక్క గ్రహబాధలతో బాధపడుతున్నారో ఈ యొక్క వీడియోనంతా కూడా మొత్తం అంతా కూడా చూడండి ఎండింగ్లో మీకంతా కూడా ఈ యొక్క పరిష్కారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది ఈ యొక్క వీడియో అంతా కూడా లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి తద్వారా మీకంతా కూడా మంచి అవకాశాలు అంతా కూడా లభిస్తాయి తద్వారా ఆర్థిక ఇబ్బందులు కానీ నరఘోష నుంచి కానీ నరబాధ నుంచి కానీ నర దృష్టి నుంచి బయటపడ్డానికి దృష్టి దోషాల నుంచి బయటపడ్డానికి అవకాశం ఉంటుంది ప్రధానంగా చెప్తూ ఉంటారు నరఘోషం ఎవరికైతే తగలితే కనుక నరరా నల్లరాయి అయినా కానీ కరిగిపోతుంది అంటారు ప్రధానంగా ఇంట్లో చికాకులు ఇంట్లో గొడవలు కానీ మనస్పర్ధలు రావడం కానీ ఆర్థికమైన ఇబ్బందులు కానీ ప్రతి ఒక్క మానవుల్లో అంతా కూడా ఉంటుంది ప్రతి ఒక్క మనిషిలో ప్రతి ఒక్క ఇంట్లో కూడా ఇటువంటి సమస్యలు అనేది ఇబ్బంది పడుతూ ఉంటారు ప్రతి విషయంలో కూడా ప్రధానంగా చూసుకుంటే ఇటువంటి కష్టాల నుంచి మానసికమైన ఇబ్బంది నిచ్చి పెట్టబడటానికి శత్రుబాధలు నిచ్చి ఇటువంటి సులభమైన పరిష్కారం అంతా కూడా మీకు చెప్పడం జరుగుతుంది జయ గురు దత్తాత్రేయమ కుంభరాశి జాతకులకంతా కూడా మీ జాతకంలో విశేషంగా ధన ప్రాప్తి కలగడానికి మీకంతా కూడా పరిష్కారం చెప్తున్నాం అంతా కూడా అకాల కష్టాలతో బాధపడుతున్నారా ప్రధానంగా మీకంతా కూడా నరవి నరబాధతో బాధపడుతున్నారా దృష్టితో బాధపడుతున్నారా మీకంతా కూడా అఖండ రాజయోగం కోసం అని చెప్పేసి ఈ బాధల నుంచి బయటపడడానికి శత్రు బాధల నుంచి బయటపడడానికి శత్రు బాబల నుంచి పెట్టబడడానికి మీరంతా కూడా ఈ పరిష్కారం చేసుకుంటే చాలు ప్రతి అమావాస రోజున అష్టమి తిథి రోజున గానీ మరియు ఆదివారం రోజునైనా కానీ మరియు ఇక పౌర్ణమి రోజునైనా కానీ కూష్మాండ దానాన్ని చేయాలి బ్రాహ్మణోత్మకంతా కూడా మరియు మీరు ప్రధానంగా ఈ యొక్క దానాన్ని చేసుకోవడం వల్ల అఖండమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది వస్త్ర దానాన్ని శుక్రవారం రోజున చేసుకోవడం వల్ల నరఘోష నివారణ జరుగుతుంది మీకంతా కూడా అఖండమైన కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి ప్రధానంగా ఈ పరిష్కారం చేసుకోండి ఒక మట్టి ప్రమిదని ఇంట్లో చేసుకొని మీ యొక్క దేవుడి గదిలో అంతా కూడా విశేషంగా పది లవంగాలు కానీ ఇరవై నాలుగు లవంగాలు కానీ మట్టి ప్రదర్ వేసి ఒక ఆవునై అంతా కూడా దాంట్లో వేసి ఒక పచ్చ కర్పూరం కానీ లేదంటే మొత్త కర్పూరం కూడా వేసి దాంట్లో అంతా కూడా వెలిగించడం వల్ల భస్మానంతా తీసుకొని జలంలో కలపడం కానీ మొక్క మొక్క మొదట్లో వేయడం వల్ల అఖండమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది రాజీగం సిద్ధిస్తుంది ఈ యొక్క లవంగాన్ని అంతా కూడా భస్మం చేసేటప్పుడు హనుమతి శ్రీరాముదూ తాయ నమ శ్రీరామ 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 అనే నామాన్ని నూట ఎనిమిది సార్లు జపం చేసుకుంటూ ఆ భగవంతుడు చెప్పుకోవాలన్నమాట మన కష్టానంతా కూడా నాకంతా కూడా ధనయోగం కలగాలి ఐశ్వర్యోగం సిద్ధిస్తాలి నాకంతా కూడా నరబద్ధతతో బాధపడుతున్నాను దృష్టితో బాధపడుతున్నాను దృష్టి నుంచి బయటపడాలి అఖండమైన ఐశ్వర్యోగం సిద్ధిస్తాలి రాజయోగం కావాలి అని చెప్పేసి మన కోరికంతా కూడా భగవంతుడు నివేదన చేయాలన్నమాట ఇటువంటి పరిష్కారం ప్రతినించం కూడా నలభై రోజుల దాకా చేయడం వల్ల ఎవరైతే గనక అఖండమైన ప్రాప్తి కలుగుతుంది పరిష్కారం చేసుకుంటే అఖండ రాజయోగం సిద్ధిస్తుంది ఎవరైతే గనక ఈ యొక్క రావి చెట్టుకి ప్రతినిత్యం కూడా పదకొండు ప్రదక్షిణాలు నలభై ఐదు రోజుల దాకా చేస్తుంటారు అఖండమైన ధన ప్రాప్తి కలుగుతుంది ధనయోగం అంతా కూడా సిద్ధిస్తుంది నరఘోష నుంచి బయటపడతారు హనుమతే శ్రీరామ దూతాయిన నామాన్ని జపం చేసుకోండి అఖండ రాజయోగం సిద్ధిస్తుంది మీకంతా బాడ కడ్గమాల స్తోత్రాన్ని చేసుకోవడం వల్ల గోమాత సేవ చేయడం వల్ల ఆనందమైన పుణ్య ప్రాప్తి కలుగుతుంది బీద వాళ్ళకంతా కూడా అన్నదానం చేయడానికి ప్రయత్నం చేసుకోండి మంచి రాజయోగం సిద్ధిస్తుంది